ఈ ఎర్ర రొయ్యలు వెనగింటి అక్క ఏమన్నదంటే ఈ ఎర్ర రొయ్యలు తలలు వచ్చేసి తీసేసేయమన్నది. అవి కానీ ఉంటే చెడిపోతాయంట, అందువల్ల మొత్తం తీసేసి ఈ నాలుగు కుక్కలకి పెట్టేస్తాం. ఇంకోటి ఆడ ఉంది బుడిగా ఉంది, అది మన ఇందాక దగ్గర దగ్గర చాలా వరకు తీసేసా, ఇంకా కొన్ని మాత్రం ఉన్నాయి, ఇప్పుడు తీసేస్తున్నా. ఈ మూట్లో దీన్ని పెడదాం, పాపం చాలా అమాయకురాలు, అది తినలా, అందుకే నల్లదానికి పెట్టేసా. మా ఊరు చూడండి చూస్తా ఉన్నాడు. మా అమ్మకి పాపం. దగ్గర దగ్గర అన్నీ చాలా వరకు తీసేసాయి తలకాయలు. పెడితే కానీ తింటలేదు నల్లడు. ఇది మా అమ్మకి. ఒకటిదే తినలేదు ఇది పాపం. వీడు పెట్టేద్దాం. వీడు మా వాడు ఎప్పుడు స్పీడ్గా ఉంటాడు. ఇప్పుడు వేసుకుందాం ఫస్ట్, తర్వాత తెలుస్తుంది ఈజీగా. వీటిని తీసేసాను చాలా వరకు.
ఎన్ని దాదాపు దగ్గర దగ్గర చాలా వరకు తీసేసాను. క్లారిటీ కోసం వేసేసి కిందకి. అది మళ్ళీ అంతే మరి ఇన్ని తలకాయలు ఉన్నాయి, మొత్తం తీసేసాయి. ఇప్పుడు మా వాటికి పెట్టేద్దాం ఒకదానికి, మా అమ్మకి తినలేకపోతా ఉంది. ఇప్పుడు బొక్కుమని ఒకేసారి లాగేస్తుంది. మా అక్క దొంగ ఇది, దొంగ కుక్క, కానీ అమాయకురాలు. చూడండి ఎట్ట ఎట్ట తీసుకుని తింటుంది. ఇంకా దానికి తీసన్నా పెడదాం. పాపం అది ఎప్పుడూ మా ఇంటికన్నా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే దానికి పొట్టకాడ దెబ్బ తగిలింది, పెద్ద దెబ్బ. దానికి పసుపు పూస్తున్నా. ఈరోజు నిన్న పూసున్నాల్సింది కుదరలేదు, ఈరోజు పూసున్నాల్సింది ఈరోజు కూడా కుదరలేదు, తెలియదు. ఇంకా రేపు మా పసుపు పూస్తాం పాపం. దీనికి దీనికి అంతే అయిపోయింది. అది మళ్ళీ ఎర్రొయ్యలు తలకాయలు అన్నీ తీసేసి ఆ, ఈ నాలుగు కుక్కలకి పెట్టేశాను. అది మళ్ళీ ఓకే బాయ్. ఇంకొక తెల్ల రొయ్యలు ఉన్నాయి. తెల్ల రొయ్యలు నాకు తెలిసి రేపు వస్తాను. ఇప్పుడు నేను బయటికి వెళ్తున్నా, మా అత్త వాళ్ళకి రొయ్యలు ఇచ్చేదానికి వెళ్తాను. అత్త వాళ్ళకి రొయ్యలు ఇచ్చి అలాగే హరిహర వీరమల్లు సినిమా నైటు చూసేదానికి వెళ్తున్నా. ఆ, తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు నలభై ఐదు నిమిషాలకు షో, ఏడు వందల రూపాయలు టికెట్. సో కన్ఫామ్గా నైట్కి అయితే వెళ్తాను. అది మళ్ళీ ఓకే బాయ్.